Hi friends, good morning అండి. బాగున్నారా? నేను కూడా బాగున్నాను. క్షేమంగా సజీవ లెక్కలో ఉన్నాను. ప్రభు కృపలో భద్రపరచబడి ఉన్నాను. కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశాన్ని, ధన్యతను ప్రభు అయిన యేసయ్య నాకు ఇచ్చాడు. అందుని బట్టి ప్రభునామాన్ని ఘనపరుస్తున్నాను. ప్రభునామానికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. ఈరోజు ప్రభుకు కృతజ్ఞత తెలుపని బిడ్డలు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే ప్రభుకు కృతజ్ఞత తెలుపుకోవాలని గుర్తు చేస్తున్నానండి. ప్రభుకు ఇంకాను ప్రార్థించని బిడ్డలు, ప్రభువుకు సమయము ఇవ్వని బిడ్డలు ఉన్నట్లయితే ప్రార్థించగలరు, ప్రభుకు thanks చెప్పుకోగలరు అని కోరుతున్నాను. ఎందుకంటే మనం సజీవ లెక్కలో ఉన్నాము కాబట్టి అనేకులు నిద్రించి ఉండవచ్చు. అయినప్పటికీ మనం మన కుటుంబాలు సజీవ లెక్కలో ఉన్నందుకు ఆయనకు స్తుతులు చెల్లించవలసి ఉన్నది. కాబట్టి దుఃఖము వారిని క్షేమమునకు లేవనెత్తును. మళ్ళీ చదువుతున్నాను, దుఃఖము వారిని క్షేమమునకు లేవనెత్తును. ఇది ప్రభువు మరి నాకు అనుగ్రహించిన వాగ్దానము. ఈ దినము శ్రేష్టమైన వాగ్దానము. మరి మీకును మీ అనుగ్రహించడి వాగ్దానాన్ని మీరును వెతుక్కోగలరని కోరుతున్నాను. క్రైస్తవులు, ప్రభువును విశ్వసించిన బిడ్డలకు నేను గుర్తు చేస్తున్నానండి, మీ వాగ్దానాన్ని మీరు కూడా విశ్వాసంతో వెతకగలరు అని కోరుతున్నాను. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి shalom, సమాధానము ప్రభు ఈ దినమంతా కలగజేయును గాక. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న బిడ్డలందరికీ మన ఛానల్ తరఫున వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రేరేపించబడుదురుగాక. బ్లెస్సింగ్స్, మీ బ్లెస్సింగ్స్, మీ విలువైన బ్లెస్సింగ్స్ అందించగలరని కోరుతున్నాను. ఈరోజు మరి నూతనమైన పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు, గృహములు, గృహప్రవేశములు, ఇంకను వాహనములు, ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేసుకునే వాళ్ళందరూ కూడా క్షేమంగా మంచిగా జరుపుకోగలరు అని కోరుకుందాము మనమైతే ఈ దినము. ఈరోజు మనం దేని గురించి మాట్లాడవలసి ఉన్నది? మంచిని మనము కోల్పోకుండా మంచిని దక్కించుకోవాలి అంటే చెడుని ధనం ఇచ్చైనను వ్యయం ఇచ్చి అయినను దాన్ని వదిలించుకోవాలి. మంచి మనకు కొంచెం వచ్చినను చెడు చాలా రావడానికి ప్రయత్నం చేస్తుంది మన దగ్గరికి. అలా కాకుండా మనము మంచిని స్వీకరించడం కొంచెమైనను దాన్ని స్వీకరించాలి. అదే చెడుని ఎంతో మరి ఒక్కోసారి ధనమిచ్చి వదులుకోవడం చాలా ఉత్తమము అని గుర్తు చేస్తున్నాను. ఎప్పుడైనా మనం చెడు వినడానికైనా, చెడును పలకడానికైనా, చెడుని ఇతరులకు చెప్పడానికైనా సాతాను ప్రేరేపించవలసి వస్తుంది. అలాంటప్పుడు మనము మన హృదయమును